మేమందరం అయితే భోజనాల దగ్గరికి వెళ్ళిపోయాం. భోజనాల్లో అయితే chicken curry, mutton curry, chicken biryani, గారి ఐటమ్స్ అయితే వేశారు. మా చెల్లి పెట్టించుకున్న ప్లేట్ అయితే సరిగ్గా తినకుండానే వదిలేసింది. ఇక్కడ మా అమ్మ ప్రేమనైతే చూడలేకపోతున్నాం. ఒకవైపు వాళ్ళ అమ్మకు ఒక ముద్ద, ఇంకోవైపు వాళ్ళ పిన్నికి ముద్దలు తెగ చింపిచ్చేస్తుంది. భోజనాలు అయిపోయిన తర్వాత ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళు బిజీగా మాట్లాడుకుంటున్నారు. మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఇదే ఊర్లో స్కూల్కి వెళ్ళేవారంట. వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కనబడ్డారు. ఇంకేముంది, ముచ్చట్లు పెట్టారు. తిని మా అమ్మ వాళ్ళ చిన్నమ్మమ్మ, తనతో ఒక ఫోటో తీయించుకున్న. తిని మా పండు బావ, మా చిన్నమ్మమ్మ వాళ్ళ కొడుకు. నెక్స్ట్ అందరు కలిసి ఆ నాన్నమ్మతో అయితే గ్రూప్ ఫోటో తీయించుకున్నారు. పక్కనే జీడి మామిడి తోట ఉంటే మా అమ్మ, మా అమ్మమ్మ జీడి మామిడికాయలు కోయడానికి అయితే వెళ్ళిపోయారు. నెక్స్ట్ పెళ్లి కూతురికి తీసుకొచ్చిన ఐటమ్స్తో నేను కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాను. తర్వాత అందరూ అయితే మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మాతో ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా వచ్చారు. మా అమ్మమ్మ అయితే అందరికీ టీలు పెట్టడానికి వెళ్ళింది. అందరికీ బాయ్ చెప్పేసి అయితే నేను, మా అమ్మ, మా డాడీ, మా పెద్ద మమ్మీ, మా పెద్ద డాడీ, మా అన్నయ్యలు ఇద్దరు కాకినాడకి స్టార్ట్ అయిపోయాం. మా అమ్మమ్మ, మా చిన్నమ్మమ్మ, మా చెల్లి కొన్ని రోజులు ఉండి వస్తామని మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసి అయితే మేము కాకినాడకి స్టార్ట్ అయిపోయాం. మా చిన్నమ్మమ్మ అయితే మాకు ఎదురొచ్చింది. నాకు వీళ్ళందరినీ వదిలి వెళ్తుంటే ఏదో ఫీలింగ్ వస్తుంది. ఆటో ఎక్కాక అయితే నాకు నిద్ర ఆగలేదు. సొంత ఆటో కాబట్టి సీట్ అంతా ఖాళీ చేస్తే ఇంకా అలా పడుకొని పోయాను. ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఈ బియ్యం అయితే సంవత్సరానికి ఆడించుకుంటాం. ఇప్పుడు తీసుకొచ్చేసాం. Thanks for watching. Subscribe.